Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, షర్మిల గారికి పోటీగా vijayamma గారిని దించబోతున్నారు జగన్ గారు అని చెప్పేసి ఒక వార్త రావడం చూస్తున్నాం. అంటే నువ్వు రాకుంటే నేను జైలుకి వెళ్ళే పరిస్థితి ఏర్పడుతుంది అని కూడా చెప్పడం చూస్తున్నాం. మరి నిజంగా vijayamma గారు షర్మిలకు పోటీగా నిలబడబోతున్నారా? పాలిటిక్స్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారా? మీ ఒపీనియన్ సార్ దీనిపై?
యా ఇప్పుడు మామూలుగా అయితే షర్మిల రంగంలోకి రావడం, షర్మిల వచ్చిన డే వన్ నుంచి కూడా జగన్ మీదనే ఫోకస్ చేయడం, జగన్ని టార్గెట్ చేయడం, చివరికి పర్సనల్గా కూడా జగన్ని టార్గెట్ చేయడం, అతను క్రిస్టియన్ క్రిస్టియన్లకి సపోర్ట్ చేయట్లేదని ఆ యాంగిల్లో మత యాంగిల్ కూడా అతను సీఎంగా ఉన్నప్పుడు మతాతీతంగా ఉండాలి, అట్లా కాకుండా ఈమె అతన్ని కూడా ఫిక్స్ చేయడం, ఇవన్నీ కనబడుతుంది. అంటే జగన్ ఓటు బ్యాంకును చీల్చాలి అన్న ఫోకస్ కనబడుతుంది. ఆయన వాళ్ళ హస్బెండ్ బ్రదర్ అనిల్ కూడా అనేక చోట్ల మాట్లాడుతున్నాడు. రాష్ట్రంలో పరిస్థితులు బాగాలేవని చర్చిల్లోకి వెళ్ళి మాట్లాడుతున్నాడు, పాస్టర్ల మీటింగ్లో మాట్లాడుతున్నాడు. అతను రాష్ట్ర వ్యాప్తంగా కూడా తిరిగి క్రిస్టియన్ ఓట్లని చీల్చే ఉద్దేశం కనబడుతుంది. ఇలాగే ఏ రకంగా చూసినా ఆమె జగన్ ఓటు బ్యాంకును తాను చీల్చాలి అన్న ఉద్దేశం ఆమె క్లియర్గా కనబడుతుంది. ఓకే, ఆమె కాంగ్రెస్ పార్టీ నిలబడింది, అధికారంలో ఎవరున్నారో వాళ్ళ మీదే ప్రధానంగా టార్గెట్ చేయడం అనేది తప్పు కాదు. కానీ దీనివల్ల జగన్కి ఏమవుతుందంటే ఖచ్చితంగా ఎంబరాసింగ్ సిచ్యువేషన్. దాంతోపాటు షర్మిల సునీతను కూడా రంగంలోకి దింపింది. సునీత ఢిల్లీలో మీటింగ్ పెట్టి ఫస్ట్ టైం సునీత పొలిటికల్గా మాట్లాడడం మొదలుపెట్టింది. నిజానికి వాళ్ళ నాన్నకి జరిగిన అన్యాయం, వాళ్ళ నాన్నని చంపారు, ఎవరు చంపారు ఏందనేది ఆమె కొంతమంది చంపారని నమ్ముతుంది. దానికి న్యాయం జరగాలంటే ఆమె ప్రశ్నించాల్సింది ఎవరిని? సిబిఐని. సిబిఐ ఎందుకు ఆలస్యత్వం చేస్తుంది? సుప్రీంకోర్టు ఏప్రిల్ ఎండ లోపల విచారణ ముగించమని చెప్పింది. మళ్ళీ వీళ్ళు రెండు నెలలు అడిగారు, రెండు నెలలు టైం ఇచ్చింది జూన్కి. జూన్ ఎండ్ లోపల అయిపోయింది, ఇంకా ఇంకొక రెండు నెలలు పోతే జూన్ వస్తుంది. అయినా కూడా అంటే దాదాపు వన్ ఇయర్ అయిపోతుంది కోర్టు చెప్పి కూడా, సుప్రీంకోర్టు. అయినా ఎందుకు ముందుకెళ్ళట్లేదు సిబిఐ, ఎందుకు ట్రయల్లోకి వెళ్ళట్లేదు ఈ కేసు అనేది ఎవరిని అడగాలి? జగన్ చేతిలో సిబిఐ లేదు కదా, ఆమె అడగాల్సింది ఎవరిని? బీజేపీని అడగాలి, సిబిఐని అడగాలి, లేదా సుప్రీంకోర్టుని అడగాలి. యాక్చువల్గా ఆ కే కొన్ని రకాలైన పరిణామాలు లేటుగా అవడానికి సునీత కారణం. ఎందుకంటే ఇప్పుడు అవినాష్ రెడ్డి బెయిల్ పిటిషన్, అవినాష్ రెడ్డి బెయిల్ని రద్దు చేయాలని సునీత సుప్రీంకోర్టులో వేసింది. దాన్ని ముందుకు పోకపోవడానికి సునీతనే కారణం. ఎందుకంటే వాళ్ళ అడ్వకేటు ఆయన సిద్ధార్థ లూథ్రా చంద్రబాబు తరపున బిజీగా ఉండి ఆయనే వాయిదాలు అడిగాడు, సుప్రీంకోర్టు వాయిదాలు వేసింది ఆ విషయంలో. సో ఇప్పుడు వచ్చి ఇది ఎందుకు లేట్ అవుతుందని జగన్ అడిగితే ఏం లాభం? నువ్వు అడగాల్సింది సుప్రీంకోర్టుని. అట్లాగే ఈ హత్య జరిగింది ఇప్పుడు two thousand nineteen March fifteen, అప్పుడు గవర్నమెంట్ ఎవరిది ఉంది? తెలుగుదేశం. మరి తెలుగుదేశం ఎందుకు తేల్చలేదు అప్పుడు? సో ఇవన్నీ అనేక ప్రశ్నలు ఉన్నాయి. సో కాబట్టి ఏంటంటే ఇక్కడ క్లియర్గా పొలిటికల్ మోటివ్ ఆమె కనబడుతుంది. ఆమె వెనక మరి చంద్రబాబు ఉన్నాడని వైసీపీ ఆరోపిస్తుంది. ఎందుకంటే ఆమె thanks చంద్రబాబుకి చెప్పింది, ఆయన మహాసేన రాజేష్కి చెప్పింది, తర్వాత బీటెక్ రవికి చెప్పింది. వీళ్ళందరి మీద రాజేష్ని పక్కన పెడితే చంద్రబాబు మీద, బీటెక్ రవి మీద, ఆదినారాయణ రెడ్డి మీద ఆమె ఆరోపణలు చేసింది ఒకప్పుడు టూ థౌజండ్ నైన్టీన్ మార్చిలో ఈ హత్య జరిగిన తర్వాత ఆమె వాళ్లే చంపారని ఆరోపణ చేసింది. దాని తర్వాత యూటర్న్ తీసుకొని వీళ్ళ మీదకి వచ్చింది. సో ఇప్పుడు పొలిటికల్గా ఆమె బయటకు వచ్చి జగన్ను ఓడించండి అని పిలిపిస్తుంది. జగన్ ఓడించాల్సిన అవసరం ఏముంది, జగనే చంపినాడని చంపించాడని అనుకుంటే కోర్టులు ఎందుకు తేల్చుకోకూడదు, పొలిటికల్గా ఎందుకు వస్తుంది అనేది వీళ్ళ ప్రశ్న. పొలిటికల్గా ఎందుకు రాకూడదు అనేది ఆమె ప్రశ్న ఉండొచ్చు. పొలిటికల్గా ఇది ఎందుకంటే ఈ హత్య అనేది పొలిటికల్గా మారిపోయింది. దాన్ని పొలిటికల్గా మార్చడంలో వైసీపీనే ముందుంది. వైసీపీ టూ థౌజండ్ నైన్టీన్లో చంద్రబాబు మీద నారాసుర రక్త చరిత్రను బుక్ చేసి ప్రచారం చేసింది ఎవరు? వైసీపీనే. టూ థౌజండ్ నైన్టీన్లో వాళ్ళు ఉపయోగించుకున్నారు కాబట్టి ఇప్పుడు తెలుగుదేశం ఉపయోగించుకోవడానికి మళ్ళీ జగనాసుర రక్త చరిత్ర బుక్ చేసింది. ఇప్పుడు ఇటు దస్తగిరిని రంగంలోకి దించింది, తర్వాత సునీతని రంగంలోకి దించింది. సో ఇవన్నీ తెలుగుదేశం కూడా చేస్తుంది. సో ఇక్కడ ఏంటంటే ఒక హత్యని రాజకీయంగా రెండు పార్టీలు కూడా ఉపయోగించుకుంటున్నప్పుడు ఆమె మాత్రం ఎందుకు కోర్టుల్లోనే తిరగాలి, ఎందుకు రాజకీయంగా రాకూడదు అనేది ఆమె కూడా ఆలోచించవచ్చు, తప్పేం లేదు. ఏదేమైనా ఈ పరిణామాల వల్ల జగన్ ఇబ్బందుల్లో పడే అవకాశం అయితే ఉంది. అంటే దీనివల్ల ఏదో రాష్ట్రంలో ఇదే డిసిసివ్ అంశంగా ఏమీ మారదు, ఎందుకంటే అది ఐదేళ్లకు ముందు జరిగింది, ఎవరు చంపారనేది ఇప్పటివరకు తేల్చలేదు సిబిఐ, కాబట్టి అదేం ఇష్యూగా మారదు. కానీ కడప జిల్లాలో కొంత ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. ఎందుకంటే కడప గత నాలుగున్నర దశాబ్దాలుగా కడపలో జగన్కి పట్టుంది, జగన్ కుటుంబానికి పట్టుంది. అటువంటిది ఇప్పుడు ఏదైనా ఇబ్బంది అయినా ఈవెన్ మెజారిటీ తగ్గినా కూడా అది రిఫ్లెక్ట్ అవుతుంది. సో ఆ రకంగా సునీత కానీ రంగంలోకి దిగి ఆమె ఎలక్షన్లో పోటీ చేసి ఇటు షర్మిల పోటీ చేస్తే కడప జిల్లాలో ప్రాబ్లం అవుతుంది. షర్మిల వల్ల ఎంతో కొంత ఒక పర్సెంట్ ఓట్లు చీలినా కూడా దాని ఎఫెక్ట్ జగన్ మీద ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే బ్యాటిల్ వెరీ టైట్గా ఉంది, ఎవరి వైపు వేవ్ అయితే కనిపించట్లేదు. ఈ ఈ టైట్ బ్యాటిల్లో వన్ పర్సెంట్ హాఫ్ పర్సెంట్ కూడా చాలా ఇంపార్టెంట్. మనం బీహార్ ఎన్నికల్లో చూసాం, ఓన్లీ నలభై ఐదు వేల ఓట్ల తేడాతో అధికారంలోకి వచ్చారు. సో ఇటువంటి కాంటెక్స్ట్లో జగన్ ఏంటంటే ఏ మాత్రం తేడా వచ్చి చంద్రబాబు అధికారంలోకి వచ్చినా తాను జైలుకి వెళ్తాడు, జైలుకి వెళ్తే త్వరగా బయటకు వచ్చే పరిస్థితి కూడా లేదు. కాబట్టి అమ్మ నువ్వే నన్ను కాపాడాలి, నువ్వే శరణం అని ఆమెను అడుక్కున్నట్టు తెలిసింది. ఆమె కూడా కొడుకు ఇప్పుడు ఈమెకు సపోర్ట్ చేసినా ఈమెమి సీఎం అయ్యే పరిస్థితి లేదు, గెలిచే పరిస్థితి కూడా ఎలాగూ లేదు షర్మిల. అదే కొడుక్కి ఆమె సపోర్ట్ చేస్తే కొడుకు మళ్ళీ సీఎం అయ్యే అవకాశం ఉంటుంది అనేది ఆమె కూడా ఆలోచిస్తున్నట్టుగా కనబడుతుంది. అందుకని ఆమె రంగంలోకి దిగుతుంది అంటున్నారు. మరి పోటీ చేస్తుందా లేక ప్రచారానికి పరిమితం అవుతుందా అనేది ఇంకా క్లియర్గా లేదు. జగన్ ఏమనుకుంటున్నాడంటే ఒకవేళ దీని ఎఫెక్ట్ కానీ షర్మిల ఎఫెక్ట్ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని ఏరియాల్లో పడేటైతే, ముఖ్యంగా క్రిస్టియన్ కమ్యూనిటీలో ఈమెను రంగంలోకి దించి ఆల్రెడీ విమలారెడ్డి అంటే జగన్ మేనత్త, వైఎస్ఆర్ చెల్లెలు, ఆమె ఆల్రెడీ అనిల్కి యాంటీగా ఆమె కూడా పాస్టర్ని కలుస్తుంది, సమావేశాల్లో మాట్లాడుతుంది. ఈ కాంటెక్స్ట్లో vijayammaను కూడా రంగంలో దించి క్రిస్టియన్ ఓట్లని చెల్లనీయకుండా చూసుకోవడం ఒక ప్రధాన కర్తవ్యంగా ఆమెకి ఇవ్వడం ఒకటి. రెండోది, కడప జిల్లాలో ఆమెను ఫోకస్ చేయడం ద్వారా కడప జిల్లాలో ఒక నెరేటివ్ అంటే వైఎస్ఆర్ కుటుంబం అంటే జగనే, వైఎస్ఆర్ లెగసీ అంటే జగన్కే వేయండి, షర్మిల వైఎస్ఆర్ కాదు అన్న ఒక క్లెయిమ్ని vijayamma సాక్షాత్తుగా తీసుకురాగలిగితే అప్పుడు షర్మిల డిఫెన్స్లో పడుతుంది. ఇప్పుడు షర్మిల మాట్లాడితే మా అమ్మని పిలవండి, మా అమ్మని చెప్పమనండి అవన్నీ అంటుంది. సో ఈమె కానీ స్వయంగా రంగంలోకి వస్తే షర్మిల డిఫెన్స్లో పడే అవకాశం ఉంది. ఆల్రెడీ మొన్న షర్మిల కొడుకు పెళ్ళికి కూడా vijayamma అయితే యాక్టివ్గా ఉన్నింది, కానీ చాలామంది బంధువులు వెళ్ళలేదు. ఓన్లీ షర్మిలకు దగ్గర ఉన్న వాళ్ళు మాత్రం వెళ్ళారు తప్ప ఇటు భారతిరెడ్డి వైపు నుంచి బంధువులు కానీ జగన్కి దగ్గరగా ఉన్న వాళ్ళు కానీ చాలామంది వెళ్ళలేదు. సో ఆల్రెడీ జగన్ కుటుంబంలో ఎక్కువ మంది జగన్నే సపోర్ట్ చేస్తున్నారు, జగన్నే ఓన్ చేసుకుంటున్నారు. సో అయిపోయింది ఏదో అయిపోయింది, ఆ అంశాన్ని తీసుకొచ్చి ఆల్రెడీ హత్య చేసిన వాళ్ళు ఒప్పుకున్నారు, వాళ్ళు జైళ్ళల్లో ఉన్నారు, దానికి సంబంధం లేకుండా జగన్ ఇరికించడం రాంగ్ అది అని దాన్ని జగన్ పొలిటికల్ ఫ్యూచర్ని మీరు దెబ్బ కొట్టడానికి జగన్కి వైఎస్ఆర్కి ప్రధాన అపోనెంట్ అయిన చంద్రబాబుతో చేతులు కలపడం కరెక్ట్ కాదని వైసీపీ ఎక్స్టెండెడ్ ఫ్యామిలీలో అంటే జగన్ ఎక్స్టెండెడ్ ఫ్యామిలీలో థింక్ చేస్తున్నట్టు మనకు కనబడుతుంది. సో ఈ కాంటెక్స్ట్లో ఖచ్చితంగా vijayamma అయితే రంగంలోకి వచ్చే అవకాశం మరొకసారి కనబడుతుంది. ఎందుకంటే ఆమె జైల్లో ఉన్నప్పుడు కూడా తన బిడ్డ భవిష్యత్తు కోసం ఆమె చాలా పోరాటం చేసింది బయట. సో ఒక సింపతి క్రియేట్ కావడానికి ఆ ఫ్యామిలీలో ఆమె కృషి చేసింది. ఇప్పుడు కూడా అదే కైండ్ ఆఫ్ సింపతిని క్రియేట్ చేయడానికి జగన్ ప్లాన్ చేస్తున్నాడు. అంటే నేను ఒకడే వైపు ఒకవైపు వీళ్ళందరూ వచ్చి నన్ను ఓడించడానికి ట్రై చేస్తున్నారు, సో వీళ్ళందరూ నన్ను కాదు ఓడిస్తూ ఉండేది మిమ్మల్ని, ప్రజల్ని, నేను లేకపోతే ఈ పథకాలన్నీ ఆగిపోతాయి, మీరు మళ్ళీ ఇబ్బందుల్లో పడతారు, మీకు పెన్షన్లు రావు, మీకు రైతు భరోసా రాదు, ఏ పథకం రాదు, వచ్చినా కూడా పదే పదే తిరగాల్సి ఉంటుంది. సో నన్ను మీరు మళ్ళీ గెలిపించుకుంటే కంటిన్యూ అవుతా, ఇంకా బెటర్గా నేను చేస్తాను, ఎందుకంటే కరోనా ఇవన్నీ రావడం వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చాయి మనకి, ఈసారి ఇంకా నేను బెటర్గా చేస్తానన్న నెరేటివ్ని జగన్ తీసుకెళ్తున్నాడు. సో దీనికి అతనికి కుటుంబ వైపు నుంచి ఇబ్బందులు లేకుండా చూసుకోవడానికి ఈమెని vijayammaని రంగంలోకి దించడానికి ఖచ్చితంగా జగన్ ట్రై చేస్తుంట చేస్తున్నాడు.
Okay sir, thank you so.